అంతరిక్ష ప్రయోగాల్లో ఇటీవల కాలంలో అద్భుత విజయాలు సాధిస్తున్న భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఖాతాలో మరో ఘనత చేరింది. తొలిసారిగా నాసాతో కలిసి బుధవారం చేపట్టిన జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ ప్రయోగం విజయవంతమైంది. ఈ రాకెట్ నైసార్ ఉపగ్రహాన్ని ఎలాంటి అవాంతరాలు లేకుండా నిర్దేశిత కక్ష్యలో ప్రవేశపెట్టింది. దీంతో అంతరిక్షంలోకి ఇప్పటివరకు చేర్చిన చాలా శక్తివంతమైన ఎర్త్ అబ్జర్వేషన్ ఉపగ్రహాల్లో ఇది ఒకటిగా నిలిచింది. ఈ ప్రయోగంతో భూ ఉపరితలాన్ని చిత్రీకరించడంలో భారత్ చాలా కీలక దశకు చేరుకుంది. ప్రతి పన్నెండు రోజులకు రెండు సార్లు భూమి మొత్తాన్ని కవర్ చేసే ఈ ఉపగ్రహం ద్వారా భూమి, పంట పొలాలు, నీటి వనరులు, విపత్తుల సమాచారాన్ని తెలుసుకోవడంలో అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. మరి ఏమిటి ఆ ప్రయోజనాలు? ఏం ఆశించి పదమూడు వేల కోట్ల రూపాయల భారీ వ్యయంతో ఇస్రో, నాసా నైసర్ ఉపగ్రహ ప్రయోగాన్ని చేపట్టాయి.
Four, three, two, one, zero.
Of the G S L V F sixteen NISAR mission, the deafening roar of G S L V and beautiful silhouette brightening the Sriharikota sky.
Plus fifteen seconds.
రోదసీ ప్రయోగాల్లో ప్రపంచంలోని అగ్రగామి సంస్థ అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా. దానికి ఏమాత్రం తీసిపోకుండా ఇటీవల కాలంలో సత్తా చాటుతోన్న మరో సంస్థ భారత్కు చెందిన ఇస్రో. మరి ఆ రెండు సంస్థలు ఒక్కటైతే అద్భుతాలే ఆవిష్కృతమవుతాయి. అలాంటి ఓ అద్భుతం బుధవారం జరిగింది. ఈ రెండు తొలిసారిగా సంయుక్తంగా చేపట్టిన అంతరిక్ష ప్రయోగం విజయవంతమైంది. ISRO, NASA synthetic aperture radar NISAR ఉపగ్రహాన్ని నిర్దేశిత కక్ష్యలోకి ప్రవేశపెట్టి తిరుగులేని విజయాన్ని సాధించాయి. ఇరవై ఏడు గంటల ముప్పై నిమిషాల కౌంట్ డౌన్ అనంతరం శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు నైసార్ ఉపగ్రహాన్ని తీసుకుని జిఎస్ఎల్వి ఎఫ్ సిక్స్టీన్ రాకెట్ బయలుదేరింది. పంతొమ్మిది నిమిషాల తర్వాత రోదసీలో ఏడు వందల నలభై ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉన్న సన్ సింక్రనస్ పోలార్ ఆర్బిట్లో నైసార్ను రాకెట్ విజయవంతంగా వదిలిపెట్టింది. అంతే, ఒక్కసారిగా ఇస్రో, నాసా శాస్త్రవేత్తల మోములో ఆనందం వెల్లివిరిసింది. శాస్త్రవేత్తలు పరస్పరం అభినందనలు తెలుపుకున్నారు. ప్రయోగం విజయవంతమైనట్లు ప్రకటించిన ఇస్రో చైర్మన్ డాక్టర్ నారాయణ్ దీని నుంచి వచ్చే సమాచారం ప్రపంచం మొత్తం ఉపయోగపడుతుందని తెలిపారు.
Many hearty congratulations to ISRO, NASA and the users worldwide who will derive benefits of the Earth observation with this state-of-the-art NASA ISRO synthetic aperture radar satellite.
It's a teamwork done by ISRO along with the NASA on the successful launch. We wish the scientific community from both sides the exciting days ahead. Let me also congratulate the ISRO teams. This data is going to be highly useful for the scientific community of the globe.
And when the twelve, every twelve day when the data is going to come, it is not going to be used by one or two countries. Entire globe is going to be benefit out of this great accomplishment. And at this point, once again, let me congratulate all the team members, our family members, industrial partners, academia team, and the NASA team for the outstanding work.
ఏ విధంగా చూసినా నైసార్ ఉపగ్రహం ఎంతో ప్రత్యేకమైంది. అందుకే నాసా, ఇస్రో కలిసి దీనిపై ఏకంగా పదమూడు వేల నూట యాభై ఐదు కోట్ల రూపాయల భారీ వ్యయం చేశాయి. తద్వారా ఇది అత్యంత ఖరీదైన ఉపగ్రహంగా నిలిచింది. దీనికోసం నాసా ఒకటి పాయింట్ ఒకటి ఆరు బిలియన్ డాలర్లు అందించగా భారత్ తొంభై మిలియన్ డాలర్లను ఇచ్చింది. దీని జీవితకాలం ఐదేళ్లు, బరువు రెండు వేల మూడు వందల తొంభై మూడు కిలోలు. ఇది రెండు సింథటిక్ అపర్చర్ రాడార్లు అమర్చిన తొలి ఉపగ్రహం. ఈ రాడార్లు ప్రతి పన్నెండు రోజులకు రెండుసార్లు భూమి మొత్తాన్ని కవర్ చేస్తాయి. సమయం, పరిస్థితులతో సంబంధం లేకుండా ఒకే సామర్థ్యంతో స్కాన్ చేస్తాయి. పగలు, రాత్రి, మంచు, పొగ, వర్షం ఉన్నా స్పష్టంగా ఫోటోలను అందిస్తాయి. ఇవిచ్చే డేటా ఆధారంగా పంటలు, ప్రకృతి విపత్తులు, భూకంపాలు, హరికేన్లు, నీటి వనరులు, అడవులు, ఎడారులు, మంచు ఖండాల నుంచి సమాచారాన్ని తెలుసుకుని అందుకనుగుణంగా సిద్ధమయ్యే వీలు కలగనుంది. ఏకకాలంలో వందలాది అగ్నిపర్వతాల్లో జరిగే మార్పులను గమనించవచ్చు. ఇలాంటి మార్పులను అంచనా వేసి భవిష్యత్ వ్యూహాలు సహా ప్రకృతి విపత్తుల నుంచి తప్పించుకునే వీలు కలగనుంది. అంతరిక్షంలోకి ఇప్పటి వరకు పంపించిన అత్యంత శక్తివంతమైన ఎర్త్ అబ్జర్వేషన్ ఉపగ్రహాల్లో నైసార్ ఒకటి. ఈ ఉపగ్రహం రోజుకు ఎనభై టీబీ డేటాను సృష్టిస్తుంది. ఇప్పటి వరకు ఇస్రో, నాసాలు ప్రయోగించిన ఏ ఎర్త్ ఉపగ్రహాలు ఇంత సమాచారాన్ని అందించలేదు. ఈ సమాచారాన్ని క్లౌడ్లో భద్రపరిచి సరఫరా చేస్తారు. నైసార్లో ఉండే రెండు రాడార్లు భారీ డిష్ ఆకారంలో ఉంటాయి. ఇవి పన్నెండు చదరపు మీటర్ల వైశాల్యంలో ఉంటాయి. దీన్ని మడతపెట్టి అంతరిక్షంలోకి పంపించారు. రెండు రాడార్లు అత్యంత వైవిధ్యంగా పనిచేస్తాయి. భూమిపైకి మైక్రోవేవ్, రేడియో సంకేతాలు పంపి తిరిగి వచ్చిన వాటిని విశ్లేషిస్తాయి. వాటి ఆధారంగా ఫోటోలను రూపొందిస్తాయి. ఇది భూమిపై దాదాపు ఇరవై కిలోమీటర్ల వైశాల్యంలోని ప్రదేశాలను చిత్రీకరించగలదు. ఇప్పటికే ఇస్రోకు చెందిన రీసాట్ సిరీస్లో సింథటిక్ అపర్చర్ రాడార్లు అమర్చిన ఉపగ్రహాలు అంతరిక్షంలో ఉన్నాయి. నైసార్కు ఉన్న రెండు రాడార్లలో ఒకటి ఎల్ బ్యాండ్ ఫ్రీక్వెన్సీ, మరొకటి ఎస్ బ్యాండ్ ఫ్రీక్వెన్సీల్లో పనిచేస్తాయి. ఎల్ బ్యాండ్ రాడార్ ఫ్రీక్వెన్సీలో మైక్రోవేవ్ తరంగాలు ఎక్కువ వేవ్ లెంత్తో ప్రసరిస్తాయి. అడవులు, ఎడారులు, మంచు ఖండాల్లో భూమిని చిత్రీకరించగలవు. ఎస్ బ్యాండ్ రాడార్లో తక్కువ వేవ్ లెంత్తో తరంగాలు ప్రసరిస్తాయి. ఇవి పంట పొలాలు, నీటి వనరులను చిత్రీకరించగలవు. ఇవి ఒక ప్రదేశానికి సంబంధించి ఒకే సమయంలో వేర్వేరుగా చిత్రాలను తీస్తాయి. నాసార్, ఇస్రో, నాసా కలిసి చేపట్టిన తొలి ప్రయోగం. ఈ రెండు సంస్థల పేర్లు కలిసి వచ్చేలా దీనికి నాసార్ అని పేరు పెట్టారు. భారత్, అమెరికా అంతరిక్ష సహకారంలో ఈ ప్రయోగం ద్వారా మరో అడుగు పడింది. ఇప్పటికే యాక్సిమ్ మిషన్ కింద భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అమెరికా అంతరిక్ష కేంద్రానికి వెళ్లి విజయవంతంగా తిరిగొచ్చారు. భవిష్యత్తులో కలిసి మరిన్ని ప్రయోగాలు చేసేందుకు నిసార్ నాందిగా నిలిచింది. ఎంతో సాంకేతిక పరిజ్ఞానం కలిగి అంతరిక్ష ప్రయోగాల్లో అద్భుత విజయాలు సాధించిన ఇస్రో, నాసా కలిసి పనిచేస్తే మరిన్ని విజయాలు సాధించవచ్చనే ఆశాభావం వ్యక్తమవుతోంది. నైసార్ ప్రయోగంతో నాసాతో తమ బంధం బలోపేతమైందని ఇస్రో చైర్మన్ నారాయణన్ కూడా అన్నారు. ఇస్రోతో కలిసి చేపట్టిన ఈ ప్రయోగం చాలా ప్రత్యేకమైందని నాసా ప్రతినిధి సెయింట్ జర్మన్ పేర్కొన్నారు.
On behalf of NASA, I just I want to congratulate all of the teams. It has been just an incredible decade culminating in this moment, from the technical collaborations, the cultural understandings, getting to know each other, building that team across continents, across time zones, um, missing, miss, missing weekends with families, holidays. It is truly something that every single person in this room should be proud of. I am so proud. I was so proud to be out there watching this launch, dragonflies flying above, it just picture perfect, and uh, I could not be more proud of these teams. You know, and this mission, it's truly a pathfinder, not just in regards to our technical collaborations, because those are truly incredible. This Earth Science mission is one of a kind and really shows the world what our two nations can do. But more so than that, it really is a pathfinder for the relationship building that we see across our two nations, you know, across India, the United States, building upon decades of collaborations that already existed. Uh, and I, I cannot be more proud to be here.
ఇస్రోకు కూడా నాసార్ ప్రయోగం విజయవంతం కావడం చాలా ప్రత్యేక సందర్భమే. ఎందుకంటే రాబోయే కాలంలో ఇది అనేక ముఖ్యమైన ప్రయోగాలు చేపట్టనుంది. అందులో అత్యంత కీలకమైంది రెండు వేల ఇరవై ఏడులో చేపట్టాలని నిర్దేశించుకున్న గగన్యాన్ ప్రాజెక్టు. అంతరిక్షంలోకి వ్యోమగాములను తీసుకెళ్లేందుకు ఉద్దేశించిన ఈ ప్రాజెక్టు కోసం ఇస్రో సిద్ధమవుతోంది. అనుభవం సంపాదించడం సహా పాఠాలు నేర్చుకునేందుకే భారత వ్యోమగామి శుభాంశు శుక్లాను అమెరికా అంతరిక్ష కేంద్రానికి పంపింది. ఇస్రో విజయ రహస్యం వైఫల్యాల నుంచి పాఠాలు నేర్చుకోవడం, విజయాల నుంచి స్ఫూర్తి పొందడమే. ఇప్పటి వరకు ఎవరూ చేరుకోని చంద్రుడి దక్షిణ ధ్రువంపై చేరుకోవడానికి రెండు వేల పంతొమ్మిదిలో చేపట్టిన చంద్రయాన్ టూ ప్రయోగం విఫలమైనా ఇస్రో ఎక్కడా స్థైర్యం కోల్పోకుండా చంద్రయాన్ త్రీకి సిద్ధమైంది. నాలుగేళ్లలోనే చంద్రుడి దక్షిణ ధ్రువంపై రోవర్ను దించి తన సంకల్పాన్ని నెరవేర్చుకుంది. అందువల్ల నాసార్ ప్రయోగంలో దక్కించుకున్న విజయం భవిష్యత్ అంతరిక్ష ప్రయోగాల్లో కొత్త ఉత్సాహంతో పనిచేసేందుకు ఇస్రోకు అవకాశం కల్పించనుంది.
The G S L V F sixteen N I S A R mission is successfully accomplished.
History has been written today as NISAR has been placed in the orbit successfully.
అంతరిక్ష ప్రయోగాల ముఖ్య ఉద్దేశం మానవాళి సంక్షేమమే. భూమి, ఆకాశం, సముద్రంలో జరిగే మార్పులను తెలుసుకుని వాటికనుగుణంగా చర్యలు చేపట్టడం, విపత్తులను తప్పించడమే. అయితే ప్రస్తుతం ప్రకృతి విపత్తులు యావత్ ప్రపంచానికి పెనుముప్పుగా మారాయి. తుపాన్లు, భూకంపాలు, సునామీలు, అగ్నిపర్వతాలు బద్దలు కావడం సాధారణ విషయంగా మారింది. అందువల్ల భూమిపై జరిగే మార్పులను అత్యంత ఖచ్చితత్వంతో తెలుసుకునే వీలు కల్పించే నిసార్ ప్రయోగం అతిపెద్ద ముందడుగు. భవిష్యత్తులో ప్రకృతి విపత్తులను తప్పించుకోవడం సహా వ్యవసాయం, నీటి వనరుల గురించి తెలుసుకోవడంలో ఇది గణనీయంగా మేలు చేయనుంది. అలా సర్వ మానవాళికి మేలు చేసే ఇలాంటి బృహత్తర ప్రాజెక్టును విజయవంతం చేయడంలో మన ఇస్రో భాగస్వామి కావడం భరత జాతి గర్వంతో ఉప్పొంగే విషయమే.